Okay sir.
Chittoor parliament ప్రజలు అందరికీ, పాత్రికేయ మిత్రులకి, ప్రింట్ మరియు డిజిటల్ పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్కారం. ఈరోజు గత ఇరవై రెండు అరవై రోజులుగా మేము చేసిన కృషి అంతా ఫ ఫలించింది. నిన్న కౌంటింగ్లో mp అభ్యర్థి దగ్గర దగ్గర రెండు లక్షల ఇరవై వేల ఐదు వందల ఓట్లతో మెజారిటీతో గెలవడం జరిగింది.
ప్రెస్ వాళ్ళు.
అలాగే ఎప్పుడూ లేనంతగా ఏడు నియోజకవర్గాలు మంచి మెజారిటీతో అసెంబ్లీ నియోజకవర్గాలు కూడా గెలవడం జరిగింది. సో దీని అంతటికి మేము ఏం కారణం అనుకుంటున్నాం అంటే, ఇక్కడ మొదటిగా తెలుగుదేశం ప్రభు తెలుగుదేశం పార్టీ యొక్క కేడర్ చాలా బాగుంది, లీడర్స్ బాగా పనిచేశారు. చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకం, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన దక్షత మీద ఉన్న నమ్మకం, ఆయన ఈ రాష్ట్రాన్ని పైకి తీసుకెళ్ళిన నమ్మకం కూడా అన్నీ కలిసి ఈరోజు విజయాన్ని అందుకున్నారు అందరూ. రాష్ట్రం మొత్తం కూడా విజయం ఉంది. దానిలో చిత్తూరు స్పెషల్, ఎందుకంటే రాయలసీమలో మనం పక్కనే చూసాం, రాజంపేట వెళ్ళిపోయింది వైసీపీకి, కడప వెళ్ళిపోయింది, తిరుపతి కూడా mp వెళ్ళిపోయింది. కానీ ఆ ప్రభావం ఇక్కడ చిత్తూరు మీద ఏమాత్రం పడకుండా మేము ముందుకు తీసుకెళ్ళాం. ఏడు నియోజకవర్గాలు గెలిచాం. మేము కూడా mp కూడా మంచి మెజారిటీతో గెలవడం జరిగింది. సో దీని అందరికీ మరి ఒకసారి కృతజ్ఞత చెప్తున్నాను. అందరికీ, పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకి, పాత్రికేయులకు కూడా కృతజ్ఞత చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు మేము మాట్లాడినవన్నీ చాలా చక్కగా ప్రజల్లోకి తీసుకెళ్లారు. ఒక డిజిటల్ అని కాదు, ప్రింట్ అని కాదు, అన్ని మీడియాలు, ఈవెన్ సోషల్ మీడియా వాళ్ళు కూడా బ్రహ్మాండంగా చేశారు. వాళ్ళందరికీ మరి ఒకసారి నేను కృతజ్ఞతలు చెప్తాను.
సార్, ఇప్పుడు మీరు స్టేట్లోనే లార్జెస్ట్ కదా సార్, నాకు
సందర్భంగా మీకు తెలియజేయడం ఏంటంటే, మేము ఇచ్చిన హామీలు మేజర్గా విద్యకు సంబంధించి university, graduation colleges, medical colleges చెప్పాం. అలాగే పరిశ్రమలకు సంబంధించి ఎంఎస్ఎంఈలు తెచ్చుకుందామని చెప్పాం. వ్యవసాయానికి సంబంధించి ఎక్కడెక్కడైతే కోల్డ్ స్టోరేజ్లు అవసరం, లేకపోతే ఎక్కడైతే మ్యాంగో బోర్డు అవసరం అని మేము చెప్పాం. అలాగే టెక్స్టైల్ వాళ్ళకి సంబంధించి వీలైనంత వరకు చిన్న టెక్స్టైల్ పార్కులు పెట్టుకుందామని చెప్పాం. వీటన్నిటికీ మేము ఇంకా నిలబడి ఉన్నాం. గెలిచిన వెంటనే అవన్నీ మాకు గుర్తొచ్చినాయి, ఏమేం చేయాలని. ఇక్కడ మేము ఆఫీస్ పెట్టి ఏది ప్రయారిటీలో చేయాలి, ఏ డి మినిస్ట్రీలో ఇది జరుగుతుంది అని చెప్పి మేము సోర్స్ అవుట్ చేస్తాము. ఒక వన్ మంత్ ఈ హడావుడి తగ్గగానే పనిలోకి దిగిపోతాం. దిగిపోయి ప్రయారిటీ ప్రకారం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటాం. యూనివర్సిటీకి సంబంధించి మీరు పదకొండవ తారీఖున చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రామిస్ చేశారు, మీ అందరికీ తెలుసు. యూనివర్సిటీ మీ గురించి అట్లా చెప్పగానే ఒక ఏడు నిమిషాలు మాట్లాడారు. ఎందుకు ఈ చిత్తూరుకి మనకి యూనివర్సిటీస్ అవసరం అంటే, అంతకుముందు కంబైన్డ్ డిస్ట్రిక్ట్లో ఉన్న యూనివర్సిటీలన్నీ తిరుపతికి వెళ్ళిపోయినాయి. మన డిస్ట్రిక్ట్స్ని అనాథగా చేసి అన్నీ తీసుకొని పోయారు. ఇండస్ట్రీస్ కూడా అటే వెళ్ళిపోయినాయి. మేజర్ ఇండస్ట్రీస్ అన్న రేణిగుంట అటే వెళ్ళిపోయినాయి, మనకు రాలేదు. సో కాబట్టి అవన్నీ నేను చూస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా మీకు మనకు ప్రామిస్ చేశారు. సో దాన్ని కూడా సార్కి గుర్తు చేసి మనం అన్నీ ఇంప్లిమెంట్ చేయడానికి సాధ్యమైనంత తొందరనే అన్నిటినీ ఆచరణలోకి తేవడానికి ప్రయత్నం చేస్తాం.
సార్ ఇప్పుడు
సమస్యలు ఉన్నాయండి.
కోఆపరేటివ్ షుగర్ మిల్సా, ప్రైవేట్ షుగర్ మిల్సా? కోఆపరేటివ్ కోఆపరేటివ్ షుగర్ మిల్స్ ఏమో ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
cooperative.
ప్రైవేట్ మిల్స్ బ్రహ్మాండంగా నడుస్తుంది, మీరు చూస్తున్నారు. ఇంకా మనం పంట పండించి వాటికి సప్లై చేస్తున్నాం.
అవును.
అట్లాగే డైరీ డైరీ కూడా కోఆపరేటివ్ సెక్టర్ కొంచెం తగ్గింది, కానీ మిగతా అన్నీ బాగానే ఉన్నాయి.
కొంచెం సైలెంట్గా రా.
ఒకటి గై ఈ డిస్ట్రిక్ట్లో ఒక డైరీ కాదు, అన్ని డైరీలు ఉన్నాయి. అది ఇంకా ఎక్స్పాండ్ చేయొచ్చు, ఇంకా స్కోప్ ఉంది ఇక్కడ. మనకు ఏదైతే బాగుంటుందో దాన్ని ఏ బావిలో నీళ్ళు ఉన్నాయో అవి తోడుకోవాలనుకుంటాం. ఇంకా సోర్స్ ఉంది ఇక్కడ. కాబట్టి రైతులందరికీ ఇంకా ఎంత డెవలప్ చేయగలం. ఇండియాలోనే డైరీకి ఇంకా స్కోప్ ఉంది. మనం ఇంతవరకు ఎక్స్పోర్ట్ చేసే స్థాయికి రాలేదు. మనం ప్రొడ్యూస్ చేసింది మనమే కన్జ్యూమ్ చేస్తున్నాం. మిల్క్ ప్రొడక్ట్స్, మిల్క్ కానీ, కర్డ్ కానీ, వెన్న కానీ, చీజ్ కానీ, తర్వాత మిల్క్ పౌడర్ కానీ ఏది చేసినా ఇంకా మనమే కన్జ్యూమ్ చేస్తున్నాం కానీ ఎక్స్పోర్ట్ స్టేజ్కి రాలేదు. అంటే ఇంకా మనకి స్కోప్ ఉంది. సో దాని మీద కూడా మేము కాన్సన్ట్రేట్ చేస్తాం. ఎక్కడ వీలైతే అక్కడ డైరీ కెపాసిటీ లేకపోతే ముందు ప్రొడ్యూసర్స్ని పెంచుతాం. రైతులను పెంచుకుంటే డైరీ కెపాసిటీ కాబట్టి ఇంక వేరే డైరీ వస్తుంది, లేదా దానికి కెపాసిటీ ఉంటే ఆ డైరీ పెంచుకుంటూ వెళ్ళిపోతాం. సో మేము లాస్ట్గా అనుకున్నది ఏంటంటే డైరీ పెట్టే బదులు డైరీ మిల్క్ ప్రొడ్యూసర్స్ని పెంచుకుంటే రైతులకు ఎక్కువ ఆదాయం వస్తుంది.
అంటే కోఆపరేటివ్ సెక్టర్
వాళ్ళు వాళ్ళు ఏ కన్సిడరేషన్లు ఇచ్చారో మీకు తెలిసే ఉండి ఉంటుంది. ల్యాండ్ కూడా తక్కువ లీజుకి ఇచ్చారు. తర్వాత అదర్ కన్సిడరేషన్స్ ఏంటో మనకు తెలియదు. ఇక్కడ డైరీ ఉంది, మరి వాళ్ళు మన డైరీ కంటే వాళ్ళు ఏం బెటర్ చేస్తున్నారు అనేది మనం స్టడీ చేయాలి. ఏమన్నా తక్కువగా ఏమైనా సప్లై చేస్తున్నారా పాలు వీళ్ళకంటే? రెండు రూపాయలు ఒక లీటర్కి చేస్తే చాలు, సక్సెస్ అయిపోతుంది. మరి వాళ్ళు ఏమైనా చేస్తున్నారా, లేకపోతే మమ్మల్ని ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది ఇక్కడ?
ఇంకా ఓపెన్ కాలేదు.
ఇక్కడ మన మన chittoor డిస్ట్రిక్ట్లోనే నాకు తెలిసి ఐదు డైరీలు ఉన్నాయి. హెరిటేజ్ నుంచి మొదలు పెడితే తిరుమల అని చాలా ఉన్నాయి.
దొడ్ల దొడ్ల
చాలా ఉన్నాయి.
ఇన్ని ఉండగా మరి దాన్ని ఎందుకు తీసుకొచ్చారో మనకు తెలియట్లేదు.
హడ్సన్ను.
బట్ ఎనివే వీళ్ళకంటే అదేమైనా బెటర్గా చేస్తుందా చూస్తే మన డైరీలు కూడా బెటర్ చేద్దాం. వాళ్ళు వద్దనకుండా మన డైరీలు కూడా బెటర్ చేద్దాం. వీటంతటికి మెయిన్ ఏంటంటే మిల్క్ ప్రొడ్యూసర్స్ పెరగాలి. ఇప్పుడు మనం టెన్ ల్యాక్ లీటర్స్ మనం చేస్తున్నామని అంటున్నారు ఇప్పుడు chittoor డిస్ట్రిక్ట్.
ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు మీ
సార్ chittoor.
ఇప్పుడు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్కి సంబంధించి యూనివర్సిటీస్ రావాల్సిందేనండి, పరిశ్రమలు రావాల్సిందేనండి. మేము సీరియస్గా కన్సిడరేషన్ చేస్తుంది ఏంటంటే ఇన్ ఇన్లాండ్ పోర్ట్ గురించి. మనకి చెన్నైలో పోర్ట్లో కంటైనర్స్ పెట్టడం స్పేస్ తగ్గిపోయింది. సముద్రం ఉంది కాబట్టి వస్తున్నాయి పోతున్నాయి, బట్ వచ్చి పెట్టడం తక్కువ అయిపోయింది. రైల్వే ట్రాక్స్ కూడా కంజెస్టెడ్ అయిపోయింది. వాళ్ళు కూడా they are looking for inland ports, అంటే ల్యాండ్లోనే పోర్ట్ పెట్టుకోవటం.
అదే ఆల్రెడీ సర్వే చేశారు, అది ప్రాసెస్లో ఉంది సార్.
ఇది దాన్ని మేము chittoor కాకుండా దాన్ని వేరే చోటకు పోదామని ఉన్నట్టుంది.
స్పీడప్ స్పీడప్ చేస్తాం,
అవును సార్.
దాన్ని chittoor కు తీసుకొచ్చి స్థలం ఎక్కడుందో చూసి దానికి సంబంధించిన షెడ్స్ తీసుకొచ్చి, దానికి పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండదు, ఓన్లీ థింగ్ రైల్వే జంక్షన్ ఉండాలి.
స్పీడప్ చేస్తాం.
ఈ ప్రాంతం నుంచి ఆల్ ఓవర్ ఇండియాకి దాన్ని డిస్ట్రిబ్యూట్ వచ్చిన ప్రోడక్ట్ని డిస్ట్రిబ్యూట్ చేసుకునే జంక్షన్ ఉంటే చాలు. అప్పుడు రైల్వే స్టేషన్ డెవలప్ అవుద్ది, జంక్షన్ డెవలప్ అవుద్ది, ఎంప్లాయ్మెంట్ డెవలప్ అవుద్ది, అన్నిటికి మించి లిక్విడిటీ పెరుగుతుంది, క్యాష్ మూమెంట్ పెరుగుతుంది, అట్లాంటిది వస్తుంది, యాక్టివిటీ పెరుగుతుంది. సో దాన్ని కూడా ట్రై చేస్తాం.
సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు మీ మీ మిత్రపక్షంలో ఉంది సార్
బహుశా ప్రయారిటీలో ఈ రెండు చేస్తాం. విశ్వవిద్యాలయం మీకు తెలుసు, ఇది మినిస్ట్రీ ఆఫ్ హ్యూమన్ రిసోర్సెస్ కింద అక్కడ.
తిరుపతిలో ఉంది
అది కానీ ఒప్పుకుంటే మనకి గవర్నర్ గారు ఛాన్సలర్ ఉంటారు, వైస్ ఛాన్సలర్ని అపాయింట్ చేస్తారు.
సార్.
మనం దాని ప్రాసెస్ కానీ మొదలు పెడితే మనకు ఫెయిర్ ఛాన్సెస్ ఉన్నాయి.
సార్ ఇప్పుడు మీరు అలయన్స్లో
ఎందుకంటే ఆంధ్ర మంత్రి పదవులు అడిగితే ఇస్తారండి.
ఆ, మంచి వెల్ ఎడ్యుకేటెడ్ వెల్ ఎడ్యుకేటెడ్ మీరు
ఎట్లా జరిగి మంచి వెళ్ళే మీకు
చంద్రబాబు నాయుడు గారు మా లీడరు. చంద్రబాబు నాయుడు గారు ఏం ఆలోచిస్తే దానికి మేము సిద్ధం.
వర్తబుల్ ఎంపీ సార్.
మా- కాదు, ఇంకోటి సార్, మా
మా తెలిసినంత వరకు ఏ.
ఆయన చాలా సీనియర్ లీడరు, ఆయనకు అన్నీ తెలుసు, మంచి చెడు అన్నీ తెలుసు. ఎవరు ఆ పార్టీని నిలబెట్టగలరు, ఎవరు ఆ పార్టీ పరువు నిలబెట్టగలరు ఆయనకు తెలుసు. ఆయన కన్సిడరేషన్స్ ఆయనకు ఉంటాయి. ఎవరు వెళ్ళిపోయి మాకు ఇదే అని అడిగితే అవన్నీ ఉట్టి మాటలే, కానీ అది అవ్వదు. చంద్రబాబు.
లైన్లో అయితే.